నిజం న్యూస్ కి స్వాగతం రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మహబూబ్ నగర్ మున్సిపల్ పరిధిలో అప్పటి అధికారుల బస్ డబ్బులకు కకుర్తి పడి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రదల్బంతో రూపాయలు ముప్పై ఐదు కోట్ల ప్రాపర్టీ లబ్ధి పొందారని పిటిషనర్ మహబూబ్ నగర్ కు చెందిన చలవగాలి రాఘవేంద్ర రాజు ఆరోపించారు మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అప్పటి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఒత్తిడి మెరకే తప్పుడు పద్ధతిలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించి కాంగ్రెస్ పార్టీ నుండి కౌన్సిలర్లు గెలవకుండా బీఆర్ఎస్ కు అనుకూలంగా ఎన్నికలు తమకు ఇష్టం వచ్చినట్లుగా నిర్వహించారని ఆరోపించారు ఈ ఎన్నికల వ్యవహారంపై అప్పుడు సహకరించిన ఐఏఎస్ అధికారులపై మహబూబ్ నగర్ జిల్లా కోర్టులో నాలుగు ఎన్నికల పిటిషన్లు వేసినట్లుగా తెలిపారు ఇమ్రాన్ షరీఫ్ వర్సెస్ మునిరుద్దీన్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ వర్సెస్ చలవగాలి రాఘవేంద్ర రాజు రాణి వర్సెస్ భీమకవి వసంత కోరమోని నరసింహులు వర్సెస్ చలవగాలి రాఘవేంద్ర రాజు ఈ నాలుగు పిటిషన్ ఫిబ్రవరి ఇరవై ఐదు చేయించడం జరిగిందన్నారు ఈ కేసు ఇప్పుడు చివరి దశలో ఉంది అయితే జిల్లా కోర్టులో ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో లో తిరస్కరణలో హైకోర్టు ఆశ్రయించామని అక్కడ కూడా రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిదిన కేసు కొట్టేశారు దీంతో సుప్రీం కోర్టును ను ఆశ్రయించగా రెండు వేల ఇరవై నాలుగు జూలై పదకొండున ఉపశమనం లభించి ఏ ఎన్నికలకు కేసులైనా మెటీరియల్ బెస్ట్ కా బేస్ ఉండాలి కానీ క్యూరబుల్ డిఫెక్ట్ మీద డిస్మిస్ చేయరాదని తెలిపిందన్నారు ఎవిడెన్స్ ప్రకారం ఎన్నికల కేసులు ఏ కోర్టు పరిధిలోనైనా చేయవచ్చని దానికి అనుకూలంగా తమకు ఆర్డర్ వచ్చినట్లుగా తెలిపారు ఇప్పుడు ఈపీ త్రీ అండ్ ఈపీ ఫోర్ ఈపీ త్రీ లోపల ఫిట్నెస్ ఆఫ్ సంగారెడ్డి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఒకప్పుడు ఇక్కడ పనిచేసిపోయిన ఆర్డీఓగా వర్క్ చేసిపోయిన వల్లూరు క్రాంతి గారు ఆమె రావాల్సి వచ్చింది ఇవాళ కానీ ఇంతవరకు రాలేదు ఆమె ని పంపిస్తే రిప్రజెంటేటివ్ ఆఫ్ కో పర్సన్ హూ వర్క్డ్ యాజ్ ఎ అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ ఈజ్ ద నాట్ ద కాంపిటెంట్ టు ఆన్సర్ అని చెప్పాము దాని గురించి నెక్స్ట్ అడ్జెండ్ ట్వంటీ నైన్త్ నాడు వాయిదా వేయడం జరిగింది సో దిస్ ఈస్ అబౌట్ ది విట్నెస్ గత జనవరి రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగిన మున్సిపల్ ఎలక్షన్స్లో నేను వార్డ్ నెంబర్ పది జరిగింది అక్కడ ఇంకొక నా అపోజిషన్ క్యాండిడేట్ వాటిపైన నేను పోటీ చేయడం జరిగింది అయితే ఈ ఎలక్షన్ పిటిషన్ ఎందుకు వేయడం జరిగిందంటే గత డిసెంబర్ టూ థౌజండ్ నైన్టీన్ పేపర్లో న్యూస్ పేపర్లో ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో వార్డ్ నెంబర్ అన్ని ఎలక్షన్లలో ఏ వార్డులు ఏ దానికి ఏ ఏ దానికి వస్తాయని ఏ ఏ కాలనీలోకి వస్తాయని ఇవ్వడం జరిగింది అయితే పేపర్లో ఇచ్చిన వార్డుల నంబర్లేమో మా వార్డు తొమ్మిది కిందికి వచ్చింది నెక్స్ట్ గవర్నమెంట్ వారు రిలీజ్ చేసిన కలెక్టర్ కలెక్టర్ గారు రిలీజ్ చేసిన గెజెట్లో జాన్వరి ఐదు రోజులు రిలీజ్ చేసిన గెజెట్లో మా వార్డు పది కిందికి వచ్చింది అక్కడే వాళ్ళు అవకతవకలు జరగడం స్టార్ట్ చే చేయడం జరిగింది నెక్స్ట్ మేము ఎలక్షన్స్ మొత్తము సవరణ చేసి తప్పు అప్పులుంటే పేర్లు తప్పులున్నా లేకపోతే డబల్ ఉన్నా లేకపోతే ఇంటి నెంబర్లు తప్పులున్నా సరి చేసి ఎలక్షన్లు నిర్వహించాలని మేము పిటిషన్ వేయడం రెట్ పిటిషన్ వేయడం జరిగింది కానీ దాన్ని కూడా ఖాతరు చేయకుండా వాళ్ళు ఎలక్షన్లు నిర్వహించడం జరిగింది నిర్వహించిన తర్వాత కూడా మాకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పోటీ చేయడం వల్ల అప్పుడు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడం వల్ల మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రోద్బలం ఎక్కువగా ఉండడం వల్ల మాకు అన్యాయం చేయడం జరిగింది ఆ అధికారులు మా ఎలక్షన్ మా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి అధికారి మాకు అన్యాయంగానే ప్రవర్తించడం జరిగింది ఒకే టిఆర్ఎస్ పార్టీకే వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది అక్కడ మాకు అన్యాయం చేయడం వల్లే మేము ఎలక్షన్ పిటిషన్ నమోదు చేయడం జరిగింది త్వరలో దాని ఫలితం కూడా రాబోతుంది థ్యాంక్ యూ రాఘవేంద్ర రాజు మహబూబ్ నగర్ నియోజకవర్గం రెండు వేల ఇరవై మున్సిపల్ ఎలక్షన్లలో అప్పటి మాజీ మంత్రి గారు చేసిన అవకర్తవకల మీద అప్పుడు అధికారులు వారికి సహకరించిన తీరుపై మరియు ఎన్నికలలో జరిగిన తప్పులపై మేము గౌరవ జిల్లా జడ్ కోర్టులో నాలుగు ఎన్నికల పిటిషన్లు వేయడం జరిగింది దాంట్లో ఎలక్షన్ పిటిషన్ నెంబర్ వన్ వచ్చేసి మొహమ్మద్ ఇమ్రాన్ షరీఫ్ వర్సెస్ మునీరుద్దిన్గా ఉన్నది రెండో పిటిషన్ వచ్చేసి ప్రస్తుత చైర్మన్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ వర్సెస్ చల్వగాలి రాఘవేంద్ర రాజుంది తర్వాత మూడో ఎలక్షన్ పిటిషన్ వచ్చేసి రాణి వర్సెస్ విమకవి వసంతగా వార్డ్ నెంబర్ టెన్గా కేసు నమోదు చేయడం జరిగింది ఎలక్షన్ పిటిషన్ ఫోర్ ఇది వచ్చేసి మన దిగిపోయిన చైర్మన్ గారు కొరమోని నర్సింహులు గారు వర్సెస్ చలువగాలి రాజేంద్రనాథ్గా నాలుగు కేసులు మేము జిల్లా కోర్టులో ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో నమోదు చేయించడం జరిగింది ఈ కేసు ట్రయల్ నడుస్తూ నడుస్తూ ఇక్కడ ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో డిస్కస్ కావడం జరిగింది అలాగే ఇదే కేసును మళ్ళీ హైకోర్టు ఛాలెంజ్ చేయడం జరిగింది ఈ కేసు కూడా సిఎంఏ ఫోర్ సెవెంటీ టూ ఫోర్ సెవెంటీ త్రీ ఫోర్ సెవెంటీ ఫోర్ ఫోర్ సెవెంటీ ఫైవ్ కింద మళ్ళీ ఇక్కడ కూడా డిస్పోజ్ కావడం జరిగింది నైన్త్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రోజు ఇదే సివిల్ అఫీల్ పిటిషన్ను సెవెన్ ఫోర్ సెవెన్ త్రీ ఫోర్ వన్ సెవెన్ త్రీ ఫోర్ టూ సెవెన్ త్రీ డబల్ ఫోర్ అనే నెంబర్లపై మేము గౌరవం సుప్రీంకోర్టును ఆచరించడం జరిగింది అక్కడ మాకు ఉపశమనం మనం లభించి ఈ మున్సిపల్ ఎన్నికల పిటిషన్లు కానీ ఏదైనా ఎన్నికల పిటిషన్లు కానీ మెటీరియల్ బేస్పై కేసు నడవాలి కానీ మైనర్ క్యూరబుల్ డిఫెక్ట్స్కి కేసులను డిస్మిస్ చేయకూడదని గౌరవ సుప్రీంకోర్టు ఆర్డర్ జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజు మాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఈ కేసులు మహబూనర్ గౌరవ జిల్లా కోర్టులో కేసులు రన్ అవుతూ ఉన్నాయి ఇప్పుడు చివరి దశకు ఎలక్షన్ పిటిషన్ నెంబర్ వన్ అండ్ టూ బహుశా ఈ మంత్ ఎండ్ లోపు జడ్జ్మెంట్ వచ్చే అవకాశం ఉంది చివరి దశలో ఉన్నాయి ఎలక్షన్ పిటిషన్ నెంబర్ త్రీ అండ్ ఫోర్ వచ్చేసి వచ్చే నెల పదో తేదీలో డిస్పోజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి దీంట్లో ముఖ్యంగా మేము ఏదైతే ఆధారాలు తీసుకొని కోర్టులో వేయడం జరిగిందో దీంట్లో చాలా పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి అప్పటి జిల్లా ఎన్నికల అధికారి రోనాల్డ్ రోజు గారు మరియు వారి కింద ఎవరైతే సిబ్బంది వర్క్ చేస్తున్నారో అప్పటి ఇన్ఛార్జ్ ఆర్డిఓగా వల్లూరి అని ప్రస్తుతం వచ్చేసి వారు సంగారెడ్డి జిల్లా జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు మరియు ఇంకొక అతను బి రామకృష్ణ గారు కోజ్గి అగ్రికల్చర్ మండల్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నారు వీరందరూ కొల్యూడ్యి ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయల ప్రాపర్టీస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి నుంచి లబ్ధి పొంది ఈ మహబూబ్ నేర్లో జరుగుతున్న ఎన్నికలు అంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా చేయాలని ఇంటి ఆస్తిని వారు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఆ డాక్యుమెంట్స్ అన్నీ గౌరవనీయులైన మీడియా సిబ్బందికి మేము అందజేస్తాము ఈ మహబూబ్నగర్లో ఏం జరుగుతుందనేది తెలంగాణ ప్రజలకు మీరు అందరూ తెలిసే విధంగా చేయాలని వ్యక్తిగతంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అంటే ఒక సామాన్యుడు ప్రశ్నించే స్థితిలో అప్పటి గవర్నమెంట్లు లేకుండే కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి చలవగల రాఘవేంద్ర రాజాని నేను ట్వంటీ ఫస్ట్ వార్డ్ నుంచి పోటీ చేయడం జరిగింది మా మిస్సెస్ భీమకవి వసంత గారు వార్డ్ నెంబర్ టెన్ నుంచి పోటీ చేయడం జరిగింది అక్కడ జరుగుతున్న తప్పుల మీద మేము అప్పుడే అబ్జెక్షన్ లేవనెత్తితే మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ గారు మేనేజ్ చేసి అది యునానిమస్ కాకుండా అప్పటి ఉన్న అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి ఎన్నికలు నిర్వహించడం జరిగింది అంతేకాకుండా అసలు ఈ మౌనర్ మున్సిపాలిటీలో జరిగిన అవకతవకలు చాలా మందికి తెలియవండి ఒక ఎనిమిది వార్డులలో బ్యాలెట్ బాక్సులే మార్చి చేయడం జరిగింది బ్యాలెట్ బాక్సులు ఒక ఎనిమిది వార్డులలో డబుల్గా ప్రింట్ చేయడం జరిగింది అంటే ఎంత దుర్మార్గం దీనికి ప్రత్యక్ష సాక్షి నేనే అండి కౌంటింగ్ సెంటర్లో ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై రోజు కౌంటింగ్ సెంటర్లో నేను బ్యాలెట్ పత్రాలు నా ఎన్నికకు సంబంధించింది పరిశీలించడానికి నేను వెళ్తే అప్పుడున్న కలెక్టర్ రోణాల రోజు గారు నాలుగు సార్లు నన్ను అక్కడికి వెళ్ళకుండా ఆపి ఐదోసారి నేను వెళ్ళే ప్రయత్నం చేస్తే ఇప్పుడున్న సంగారెడ్డి కలెక్టర్ గారు వల్లూరు క్రాంతి గారు నన్ను అడ్డుకున్నారు వీరు ఎందుకు అడ్డుకుంటున్నారని నేను తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి అన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్స్ డిఓపిటి ఆఫ్ ఢిల్లీ ఇండియా వారి నుంచి వీళ్ళ జీత భత్యాలు ఎంత వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఎంత చెల్లిస్తున్నారు వీరికి ఆస్తి అక్రమంగా ఎక్కడి నుంచి వచ్చిందనేది అనేది మొత్తం డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తీసుకొని గౌరవ జిల్లా మహబూనర్ జిల్లా కోర్టునందు సమర్పించడం జరిగింది దీని తదుపరి స్టెప్పు ఎవరైతే అక్రమాలకు వీళ్ళు పాల్పడ్డారో ఐఏఎస్ బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో లంచాలకు అలవాటు పడి సామాన్య ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ సామాన్య ప్రజలకు నాటలు వాళ్ళకి అన్యాయం చేశారు కాబట్టి వీరి మీద సిబిఐకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అండ్ ఇన్కమ్ ట్యాక్స్ అండ్ తెలంగాణ ఏసీబీ డీజీ గారికి త్వరలో ఈ కోర్టు జడ్జిమెంట్స్ అంటే డిపోజిషన్స్ అయితే జడ్జిమెంట్ రాగానే నేను వారికి లిఖితపూర్వక ఫిర్యాదు చేయబోతున్నాను ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మహబూబ్ నగర్ నియోజకవర్గంలో గత రెండు నెలల నుంచి చలవగాలి రాఘవేంద్ర రాజు మీద చాలా రూమర్స్ వస్తున్నాయి కొంతమంది సన్నాసి సోదరులకు నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే చలవగాలి రాఘవేంద్ర రాజు ఆఫీసు మినీ ట్యాంక్ బండి కట్ట దగ్గర ఉంటారు ఎవరన్నా వచ్చి ఏ ప్రశ్ననన్నా నిర్వి నివృత్తి చేసుకోవచ్చు అంతేగాని చలవగాలి రాఘవేంద్ర రాజు శ్రీనివాస్ గౌడ్ ఒక టేబుల్ మీద కూర్చొని కాంప్రమైజర్ అరే చాతగాని సన్నాసి కొడుకులారా మీకు డౌట్ ఉంటే అడుగుండి ఏమైనా ఎవిడెన్స్ ఉంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి మీడియాకు రిలీజ్ చేయండి మీ మీకు తోటి కొట్లాంటికే చేత కాకపోతే ఇంట్లో మూసుకొని కూర్చోండి లేదంటే లీగల్గా రావాలనుకుంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లైఫ్ టైం మొత్తం రెడీ ఉంటుంది అంతేగాని రూమర్స్ క్రియేట్ చేయొద్దని అది విజ్ఞప్ అనుకోండి ఎవరైతే ఉద్దేశపూర్వకంగా ఈ రూమర్స్ ప్రజలలో ప్రచారం చేస్తున్నారో వారికి మాత్రం వార్నింగ్ ఇస్తున్నారు ఎందుకంటే చలోదారు రాఘవేంద్రరాజు చోటు పెట్టుకున్నాడు ఇంతవరకు కూడా రాజకీయ సన్యాసంతో పాటు భూస్థాపితం అయిపోయినాడు వాడు కూడా ఎవడో ఎవడనుండొచ్చాడు ఉద్దేశపూర్వకంగా చేసిన మాత్రం వార్నింగ్ ఇస్తున్నా ఖచ్చితంగా ఇది ఇది నిన్నటి వరకు ఒక మాట ఈరోజు ఒక మాట నిన్నటి వరకు చేసింది మార్ మర్చిపోండి నేను కూడా వదిలేస్తాను క్షమించి కానీ ఈ రోజు నుంచి మర్చిపోండి నిజంగా ఏమైనా చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అవి టార్గెట్ ఖచ్చితంగా లీగల్గా మీ మీద కూడా నేను ముందు కొట్టాన్ని పత్రికాముఖంగా ప్రకటిస్తుంది ఇప్పుడు ఈ కేసుల గురించి ఎవరనీలైన